గం గణపతయే నమః. ఒట్టివేరును వెన్న, పంచదార, పిప్పిలి వీటితో కలిపి తీసుకున్న మూలశంక నివారించబడుతుంది. ఇందులో ఎటువంటి సంకోచం లేదు. అడ్డరసం యొక్క ఆకులను పొడి చేసి వెన్నలో వేసి తక్కువ సెగపై వండాలి. దీనిని పట్టీగా వేస్తే చాలా సమర్థవంతంగా మూలశంకను తగ్గిస్తుంది. గుగ్గులం మరియు త్రిఫల వీటి యొక్క కషాయం గుదంలోని భగంధర వ్యాధిని పోగొట్టును. జీలకర్ర మరియు అల్లం, సొంటి వీటిని పెరుగు మరియు గంజిలో వండి ఉప్పును కలిపి తీసుకుంటే మూత్ర కచ్యమును పోగొడుతుంది. యవక్షారమును పంచదారతో సేవించితే ఇది కూడా మూత్రకృత్యమును పోగొడుతుంది, అంటే నీరు నీరుడి రోగమును పోగొడుతుంది. మందపిచ్చుక, కాటుక పిట్ట యొక్క మలం మరియు గుర్రం యొక్క నురగ వీటిని మునగ చెట్టు శిగ్రువుతో కలిపి పొగవేయుట వలన లేక కాటుక వలె కళ్లకు దిద్దుకునిన మనిషి దేవతలకు కూడా కనిపించడు. ఓ శివ, ఇది శాశ్వతం గాని ప్రాణుల గురించి చెప్పవలెనా? యవలను కాల్చి నువ్వుల నూనెతో పలుచని పిండిగా చేయాలి. కాలిన పుండ్లకు, కురుపుపై, ఎండిన పొక్కులకు ఇది సరి అయిన మందు. మణుగు, దామర, అత్తపత్తి, తెల్లని ద్రభంగి, జుల్లపుష్పం మరియు శరపుంజ అంటే వెంపలి వీటిని వెన్నతో కలిపి పలుచని ముద్ద చేసి పూసిన పై మాదిరిగా పుండ్లు పొక్కులు తగ్గిపోతాయి. ఓం నమో భగవతే ఠ ఠ చింది చింది జ్వలనం ప్రజ్వలితం నాశయ నాశయ హుం ఫట్ అను మంత్రమును పఠించాలి. వావిలి యొక్క వేళ్లను మణికట్టునందు కట్టుకొనిన అన్ని రకముల జ్వరములు తొలగిపోతాయి. గురువింద, తుంగమస్తలు, కొండ గురువింద యొక్క వేళ్లు తీసుకొని ఏడు ముక్కల కింద కత్తిరించి మణికట్టుకు కట్టిన మూలశంక తగ్గుతుంది. దీని యందు సందేహం లేదు. విష్ణుక్రాంతమును మేకమూత్రంతో పలుచని ముద్దగా చేసి ఒంటికి పూసుకునిన దొంగలు, పులుల నుండి మంచి రక్షణ కలిగిస్తుంది. బలురక్కసి అంటే బ్రహ్మదండితో ప్రతి ఒక్కడు అద్భుతమైన ఫలితమును సాధించవచ్చును. పొడిగా చేయబడిన త్రిఫలను వెన్నతో సేవించిన కుష్ఠుమును పోగొడుతుంది. వెన్నను తెల్లగలిజేరు, మారేడు మరియు పిప్పలి వీటితో వండి ఔషధంగా తీసుకు తీసుకునిన దగ్గు, ఎక్కిళ్ళు, ఉబ్బసం, శ్వాసకృత్యం తగ్గిపోతాయి. స్త్రీలు లోపలికి పుచ్చుకుంటే గర్భమును ధరిస్తారు.
ఇదివరిలో తెలిపిన మందు దినుసులు అంటే మూలికలు పాలు మరియు వెన్నతో వండి ప్రతిదినము తేనె మరియు పంచదారతో తీసుకోవాలి. అవి వీర్యమును ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది. వాయువిడంగం, యష్టిమధూకం, ఇప్పపువ్వు, సుగంధి, కర్బూజ, పాటతీగ, జటామాంసి, సర్జరసము, పసుపు, త్రిఫల, ఉత్తరేణి, మణిశిల, మేడి మరియు ధాతకి పుష్పం అనడి గంధ ద్రవ్యం వీటన్నిటినీ నువ్వుల నూనెలో పలుచని ముద్దగా చేసి సంభోగ సమయంలో స్త్రీలు మర్మావయములకు, పురుషులు లింగమునకు పూసుకునిన అమితమైన ఆనందం కలుగుతుంది. నమస్తే ఈశ వరదాయ ఆకర్షిణి వికర్షిణి ముక్తే స్వాహ. స్త్రీ పురుషులు ఈ మంత్రమును జపిస్తూ స్త్రీ మర్మంగ మర్మాంగమును, పురుషుడు లింగమును రుద్దుకొనాలి. ఈ నూనెతో రుద్దుకొనవలెను. ఓ శంకర, వారికి సంభోగ సమయమున అమితానందం కలుగుతుంది. పాదరసమును జాజికాయ రసంతో మిశ్రమం చేసి తెల్లగలిజేరు, నేయి, వత్సనాభి, నీరుకుడుము, గరిక, తెల్లగరిక, గంటుభారంగి, ఉమ్మెత్త, పచ్చగోరింట, బంగారం, కురువింద మరియు ఇంద్రవారుణి అంటే ఏటిపుచ్చ, పావర వీటి యొక్క గింజలతో మిశ్రమం చేసి ఒక పింగాణి పాత్రలో ఉంచాలి. ఇవి ప్రధానంగా మరణమును కలిగించే పదార్థం. పాలను తేనె, వెన్నతో తీసుకున్న జుట్టు గుండ్రంగా తిరుగుట మరియు తెల్లబడుట తగ్గుతుంది. తేనె, వెన్న, బెల్లం మరియు కాకర, పాలు, తుత్తభేదం వీటన్నిటినీ కలిపి రాగితో కాల్చిన వెండిగా మారుతుంది. ఇప్పుడు నేను దీనిని ఎట్లు బంగారంగా మార్చవచ్చునో ఆ పద్ధతిని వివరిస్తాను విను. ఒక ఫలం సీసం, పసుపు పచ్చని దత్తూర పుష్పం అంటే ఉమ్మెత్త పువ్వు మరియు లాంగలికం పుడక అంటే పొత్తిగుడ్డలు, మయ్యాకు పున్న, గజపి గజపిప్పలి, చవ్యం, మంజిష్టం అన్నిటినీ కలిపి తగులబెట్టిన దీనిని బంగారంగా మార్చుతుంది. ఒక యోగి సమాధి స్థితిలో ఉండి చేతితో ఉమ్మెత్త నూనెతో వెలుగుతున్న దీపమును పట్టుకుంటే అతడు దేవతలకు కూడా కనిపించడు, స్వర్గంలో ఉన్నవారికి కూడా కనిపించడు. ఎద్దు యొక్క మట్టి బొమ్మను కప్పుతో పెనగలాడుతున్నట్లు చేసి ఎద్దు యొక్క మట్టి బొమ్మను కప్పతో పెనుగులాడుతున్నట్టు చేసి ఉమ్మెత్త నూనెతో వెలిగించిన దీపం యొక్క పొగతో ధూపం వేస్తే ఆ మట్టి ఎలుక నిజమైన అంటే జీవించిన ఎలుక వలె ఎద్దు వలె రంకె వేస్తుంది. ఓ శంకర, ఇది చాలా విస్మయం గొలిపే విషయం కదా.
రాత్రియందు ఆవ నూనెను దీపంలో వేసి వెలిగిస్తే మిణుగురు పురుగులు నశిస్తాయి. మిణుగురు పురుగును ఆవ నూనెను కలిపి వెలిగిస్తే తగులబెట్టిన ఆ దీపం పెద్ద మంటతో మండుతుంది. ఓ రుద్ర, ఎలుక యొక్క మృతదేహమును కాల్చాలి. ఈ బూడిదను ఒంటికి రాసుకుంటే విపరీతమైన మంటలు వస్తాయి. మంచి గంధమును పూసుకునినా లేక పలుచగా చేసి త్రాగినా మరలా ఉపశమనం కలుగుతుంది. మదంతో ఉన్న ఏనుగు యొక్క గాయము నుండి కారిన రసిని అంటే రక్తమును దాని కంటికే పూస్తే ఆ ఏనుగు యుద్ధమునందు విజయవంతంగా పోరాడుతుంది. దానిని నడిపిన వ్యక్తి కూడా మంచి యుద్ధవీరుడవుతాడు. ఇరుదల పాము, నీటి పాము, పాము యొక్క నోటిలో పంటి ముక్కను ఉంచి దానిని నీటిలోనికి విసిరివేయాలి. అది నీటి యందు కదలకుండా స్థిరంగా భూమి మీద వలె ఉంటుంది. ఒక వ్యక్తి యొక్క శరీరంపై మొసలి యొక్క కళ్ళు, పళ్ళు, ఎముకలు వీటిని దాని యొక్క రక్తం, కొవ్వుతో మిశ్రమం చేసి పలుచని ముద్దగా చేసి వసాతైలంతో కలిపి రా పూసుకుంటే ఆ వ్యక్తి నీటిలో మూడు రోజులు నిలకడగా ఉండగలడు. మొసలి యొక్క కళ్ళు, తాబేలు యొక్క గుండె, ఎలుక యొక్క కొవ్వు మరియు ఎముకలు మరియు శిశుమారం, శిశుకం, ఉలూపి చిన్న చేప వలె సముద్రంలో ఉంటాయి. వీటన్నిటినీ కలిపి పలుచని ముద్దగా చేసి ఒంటికి పూసుకుంటే ఆ వ్యక్తి నీటిలో నేల మీద తన గదిలో ఉన్నట్లే ఉండగలడు. ఇనుప రజనను మజ్జిగతో త్రాగిన పచ్చకామెరలు పోవును. తందులీయకం వేళ్లను అంటే చిర్రికూర, వాయువిడంగాలు మరియు పల్లేరు వేళ్ళు వీటిని పాలతో త్రాగిన ఇనుము శరీరంలో తక్కువగా ఉండుట వలన వచ్చు జబ్బులను పోగొడుతుంది. జాజికాయ, ఇంగిలీకం, సన్నజాజి, ములలి తీగ అంటే పొట్ల తీగ మరియు రేగు వీటి వేళ్లను మజ్జిగతో తాగిన అజీర్ణమును పోగొడుతుంది. దర్భ యొక్క వేళ్ళు మరియు బాకూచి వేళ్ళు అంటే బావంచాలు, కారకచ్చ వీటిని మజ్జిగతో తీసుకున్న అజీర్ణం తొలగను. బాకూచి యొక్క వేళ్లను పుల్లని గంజితో తీసుకున్న పళ్లకు సంబంధించిన రోగములు తగ్గిపోతాయి. ఓ శివ, ఇంద్రవారుణి యొక్క అంటే పటపుచ్చ, పాపర వేళ్లను నీటితో త్రాగిన విషమును పోగొట్టును. సురభిక యొక్క వేళ్ళు మాచి, పోగువు, సంపంగి వావిలి, మరీడు, బంగారం, లవంగం ఇవి వాయు సంబంధమైన బాధలను తొలగిస్తాయి. పొడిగా చేయబడిన గురువిందను పులిసిన గంజిలో కలిపి తలపై పట్టీ వేసిన తలనొప్పి తగ్గిపోతుంది. పొడిగా చేయబడిన జటామాంసి, కురువేరు, వాయువిడంగములు, పెద్ద ముత్తవులపులగం మెత్త ముత్తు వపులగం, యష్టి వీటిని తేనె మరియు పంచదారలతో కలిపి గొడ్డురాలు తీసుకొనను ఆమెకు త్వరలో గర్భవతి యగును. ఇందులో ఎటువంటి సందేహం లేదు. తెల్ల అపరాజిత వేళ్ళు అంటే విష్ణుక్రాంత, వావిలి, పిప్పిలి, సొంటిలతో కలిపి నూరి తలకు పట్టించిన విపరీతమైన తలనొప్పి తగ్గిపోతుంది. వావిలి యొక్క కొమ్మలు లేక ఊడలను త్రాగి నూ ఊడలను నూరి త్రాగితే గొంతు మీద కాయలు తొలగిపోతాయి. మొగలి ఆకుల యొక్క బూడిదను బెల్లంతో కానీ వెంపలి ఆకుల బూడిదను మజ్జిగతో కానీ తీసుకున్న సాగిన గుల్మమును నయం చేస్తుంది. మాదీ ఫలమును బెల్లం మరియు వెన్నతో తీసుకుంటే వాయుపిత్తమునకు సంబంధించిన ఇబ్బందులు తొలగుతాయి. సొంటి, సౌవర్చలం, ఇంగువ వీటిని కలిపి తీసుకున్న గుండె నొప్పులు తగ్గుతాయి. గరుడ పురాణంలో ఇప్పుడు మనం వశీకరణం సాధించడానికి మంత్రాలు, ఔషధాలు గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పసాగాడు. ఓం నమో గణపతయే. గణముల యొక్క అధిపతికి నమస్కారం. ఈ మంత్రం గణాధిపతికి సంబంధించినది. దీనిని జపించిన సంపదలు, చదువు బాగా వస్తాయి. ఈ మంత్రమును ఎనిమిది వేల సార్లు జపించిన వ్యక్తి శిఖముడి వేసి కొన్ని వ్యవహారములలో దిగిన అతడు తప్పక విజయం సాధిస్తాడు. ఈ మంత్రమును వంద సార్లు జపించిన వ్యక్తికి అందరూ ఇష్టులు అవుతారు, లేక అతడు అందరికీ ఇష్టుడవుతాడు. ఓ రుద్ర, ఈ మంత్రమును వెయ్యి ఎనిమిది సార్లు జపించి నేతిలో నానబెట్టిన నల్ల నువ్వులతో వెయ్యి ఎనిమిది సార్లు తర్పణములు వదిలితే రాజు కూడా మూడు రోజులు అతని ఆధీనంలో ఉంటాడు. భక్తుడు ఉపవాసముండి శుక్లపక్షం అష్టమి నుండి చతుర్దశి దినముల యందు మహాగణాధిపతిని పూజించాలి. తరువాత అతడు వెయ్యి ఎనిమిది సార్లు నల్ల నువ్వులతోనూ అక్షంతలతోనూ తర్పణములు ఇవ్వాలి. అతడు యుద్ధ భూమిలో తిరుగులేని విజయమును సాధిస్తాడు. జనులందరూ అతనికి సేవ చేస్తారు. ఈ మంత్రమును ఎనిమిది వేల ఎనిమిది వందల సార్లు జపించి భక్తుడు తన యొక్క శిఖను ముడివేసుకుని రాజాంతఃపురమునకు ప్రవేశించిన లేక వ్యవహారమునకు దిగిన, సమావేశ మందిరమునకు దిగిన, సమావేశ మందిరమును అంటే న్యాయమందిరమునకు వెళ్ళిన అతడు తప్పక జయమును పొందుతాడు. ఈ మంత్రమును హ్రీంకారమును మరియు హం అను బీజాక్షరముల బీజాక్షరములను స్త్రీల యొక్క నొసటి మీద దిద్ది జపిస్తే వారందరూ అతనికి వశమగుదురు. న్యాసమంత్రములను ఎక్కువ శ్రద్ధతో బీజాక్షరములతో స్త్రీల మర్మాంగము మీద దిద్దిన ఈ మంత్రములను జపించిన ఆ స్త్రీలు అతని యందు ప్రేమతో ఉబ్బితబ్బిబ్బైపోవుదురు. ఈ విషయమున ఎటువంటి సందేహం లేదు.
శరీరమునందు మనస్సునందు పవిత్రంగా ఉండి పదివేల సార్లు ఈ మంత్రంతో తర్పణములను ఇచ్చిన అతడు చూపులతోనే స్త్రీలను తన వశం చేసుకొనును. గోరోచనం యొక్క ఆకును మణిశిలను కుంకుమ కలిపి పలుచని ముద్దగా చేసి స్త్రీల నుదుటను దిద్దితే ఆ స్త్రీలు తన వశమగుదురు. సహదేవి పుష్పం, భృంగరాజం, తెల్ల విష్ణుక్రాంతం మరియు వస వీటిని పలుచుకొని పలుచని ముద్దగా చేసి తన నుదుట తిలకంగా దిద్దుకునిన ఈ ముల్లోకములు అతని ఆధీనంలోకి వస్తాయి. గోరోచనం, మీనపిత్తం అంటే చేప యొక్క పైత్యరసం వీటిని ఒత్తులుగా చేసి వాటిలోని నూనెను ఎడమ చెయ్యి చిటికిన వ్రేలుకు తిలకంగా తన యొక్క నుదుట దిద్దుకుని అతడు మూడు లోకములను తన వశం చేసుకుంటాడు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. గోరోచనమును తన యొక్క బహిష్టు ముట్టు రక్తంతో కలిపి తన నుదుటన తిలకంగా దిద్దిన ఆమె ఎవరిని అంటే పురుషుని చూచినా వారు ఆమె వశమవుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఓ హర, ఓ ఈశ్వర, నాగేశ్వరం, శైలేయం అంటే రాతి పువ్వు, అడవి సదాప, శిలాధాతువు, శిలాజితు, ముర, సైంధవం, కూతురు కూతురుబుడును, త్వక్కు అంటే బెరడు, పత్ర దాల్చిన చెక్క, లవంగం, ఆకుపత్రి, తమాలపత్రం, తాలిశ పత్రం, కరకం, మంచిగంధం, కోష్టువు, చిన్న యాలకులు మరియు ఎర్రధాన్యం అరువది దినములకు పండునవి. ఇవి అన్నియు మన్మథ బాణముల ద్వారా కట్టివేయుటకు ఉపయోగపడు సాధనములు. ఓ శంకర, పార్వతీప్రియ, ఎవడైతే తన యొక్క మైథున క్రియ అయిన పిదప తన యొక్క వీర్యమును తన ఎడమ చేతితో తీసుకుని తన ప్రియురాలి యొక్క ఎడమ తొడకు పూస్తాడో అతడి అతడు ఆమెకు అత్యంతము ప్రియుడవుతాడు. సైంధవ లవణం, పావురం యొక్క మలం తేనెతో కలిపి లింగమునకు పూసుకున్న వ్యక్తి ఓ మహాదేవ, ఏ స్త్రీనైనా తృప్తిపరుస్తాడు. ఏ జాతికి చెందినవైన ఐదు రకముల ఎర్ర పువ్వులు మరియు అదే బరువు గల ప్రియంగువు అంటే కొర్రలు, కటుకరోహిణి, ఆరె, ప్రేంకణం వీటన్నిటినీ కలిపి నూరి పలుచని ముద్దగా చేసి ఎవరైతే దీనిని తన లింగమునకు పులుముకొనునో అతడు తన యొక్క భాగస్వామికి అమితమైన సంతోషమును ఇచ్చి వశపరుచుకోగలడు. అశ్వగంధ, మంజిష్ఠ, మాలతి పువ్వులు మరియు తెల్ల ఆవాలు కలిపి ఎవడు తన లింగమునకు పూసుకొనునో అతడు స్త్రీల చేత ప్రేమించబడతాడు.
గురువింద వెలమసంధి యొక్క వేరును పాలతో త్రాగిన ఊపిరితిత్తులకు సంబంధించిన క్షయ తగ్గుతుంది. ఎవరైతే క్రమం తప్పకుండా అశ్వగంధ, నాగబాల అంటే ఎర్రమందారం, జిబలిక, నాగబల, బెల్లం, మినువులు కలిపి మిశ్రమం చేసి తీసుకునో వారు అదే ఆరోగ్యమును కొనసాగిస్తూ యవ్వనమును పొంది ఉంటారు. ఓ రుద్ర, పొడిగా చేయబడిన త్రిఫల ఒక్కటియే లేక లోహచూర్ణంతో ఇనుపరజను లోహచూర్ణం అంటే తేనెతో తీసుకునిన పరిణామశూల అనురోగం తగ్గుతుంది. అంటే కడుపుకు సంబంధించిన ఎటువంటి నొప్పినైనను తగ్గిస్తుంది. శంభూక క్షారకంతో అంటే శంభూకం, శంఖం, కప్పచిప్ప క్షారంతో వేడి నీటిని తీసుకుని ఇదే విధంగా పనిచేస్తుంది. ఓ శివ, దుప్పి కొమ్మును నిప్పు దుప్పి కొమ్మును నిప్పులో కాల్చి దానికి ఆవు వెన్న కలిపి తీసుకునిన గుండె నొప్పి, వెన్ను నొప్పి తగ్గిపోతుంది. ఓ వృషభధ్వజ, ఇంగువ, సౌవర్చలం, సొంఠి వీటన్నిటిని కలిపి మహౌషధంతో అంటే సొంఠి, వెల్లుల్లి, అతివస, వారాహిగంధం, వత్సనాభి, అల్లం కలిపి త్రాగితే అన్ని నొప్పులు పోట్లు తగ్గుతాయి. అపామార్గం యొక్క వేరు అంటే ఉమ్మెత్త మరియు సముద్రపు ఉప్పు కలిపి తీసుకున్న అజీర్ణమును నొప్పులను తొలగిస్తుంది. మర్రి మొలకలు తీసుకొని కుడితితో కడిగి త్రాగిన ఓ రుద్ర, మజ్జిగతో కలిపి త్రాగిన ఓ శంకర అతి విరోచనములను పోగొడుతుంది. ఓ భూతవ, సగం కర్ష పరిమాణం గల వేరును ఊడుగు చెట్టు వేరును పలుచని ముద్దగా రుబ్బి కుడితితో కలిపి త్రాగితే అన్ని రకముల విరోచనములు అతి విరోచనములు తగ్గుతాయి. మిరియాలు, సొంటి చూర్ణంగా చేయబడిన అవిసె, అంకుడు, తుమ్మి కూపు కుడిసె, పద్మం యొక్క బెరడు, బెల్లం ముందు దానికంటే రెండు రెట్లు ఉండునట్లు చేసి త్రాగితే అన్ని రకముల అతిసార వ్యాధులు తగ్గుతాయి. ఓ శివ, ఉమ్మెత్త, పసుపు, వండిన అన్నం, విష్ణుకాంతం మరియు త్రికంటకం వీటిని పలుచని ముద్దగా నూరి మాత్రలుగా చేసి తీసుకుంటే కలరా మొదలగు మహావ్యాధులు, నీరసం తగ్గుతాయి. ఓ భూతపతి, త్రిఫల, కృష్ణాగురు, విరిగిడోమోను, శిలాజిత్తు, మణిశిల, కర్పూరం, నీలి గరిక, కరక, గోరోచనం, సున్నపురాయి, కరక, హారీతకి వీటిని వేర్వేరుగా పొడిచేసి తేనెలో కలిపి తీసుకుంటే ఓ శంకర అన్ని రకముల మూత్ర సంబంధమైన రోగములు నయమవుతాయి. మణిశిల, మిరియాలు మరియు సింధూరం సింధూరం, వావిలి, ఉసిరిక, ఇంగలేకము మరియు ఎర్రని పదార్థం వీటన్నిటిని పొడిగా తయారు చేసి ఒక రాగి పాత్రలో ఒక్కొక్క ఫలం చొప్పున జిల్లేడు మరియు నువ్వుల నూనెను వడగట్టి దీనికి కలిపి ఈ మొత్తమును సూర్యరశ్మి యందు ఎండబెట్టి జముడు మరియు సైంధముల సైంధవములను వడగట్టి త్రాగితే కడుపు నొప్పి తగ్గుతుంది.
పల్లీరు, పరికగడ్డి, సొంటి, పిప్పలి మరియు లత్తుక, కృష్ణాగురు, నువ్వుల నూనె, మణిశిల, వేప ఆకులు, జాజి పువ్వులు, శంఖపాషాణం మరియు మంచి గంధం వీటన్నిటినీ కలిపి మేకపాలు, మేకమూత్రంతో కలిపి వండి వీటిని ఒత్తులుగా చేసి కళ్ళకు కాటుకగా పెట్టుకున్న కంటిలో పువ్వు అంటే కంటి రోగ విశేషం కాచ, కంటిలో పొరలు, రేచీకటి మొదలగునవి తగ్గు తగ్గుతాయి. పొడిగా చేయబడిన విభీతక అంటే తానికాయను తీసుకో తేనెతో తీసుకునిన శ్వాసకృత్యమును పోగొడుతుంది. పిప్పిలి, పొడిగా చేయబడిన త్రిఫల, తేనె, సైంధవ లవణం ఇవి అన్ని రకముల జ్వరములను, దగ్గులను, క్షయరోగములను మరియు పడిశములను నయం చేస్తాయి. దేవదారువు పొడి మేకమూత్రమునందు నానబెట్టి పరిశుభ్రం చేసి కళ్ళకు ఇరువది యొక్క పర్యాయములు కాటుకగా పెట్టిన రేచీకటిని, విశేషమైన నేత్రరోగములను, కంటి రెప్పల మీది అనవసరపు వెంట్రుకలను తొలగిస్తుంది. ఓ రుద్ర, పిప్పలి, మొగిలి, పసుపు, ఉసిరిక మరియు వస వీటన్నిటినీ పాలతో కలిపి వండి కంటికి కాటుక వలె దిద్దితే కంటికి సంబంధించిన జబ్బులు పోతాయి. ఓ శివ, ఓ హర, కాకిజంగ మరియు ములగ వేళ్లను నోటిలో పెట్టుకుని నమిలితే పళ్ళలో ఉండు క్రిములు నశిస్తాయి.